విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో 40వ డివిజన్లో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్లమెంటు అభ్యర్థి కేశినేని చిన్ని హాజరయ్యారు. ఈ సందర్భంగా కేశినేని చిన్ని డివిజన్ టీడీపీ నాయకులు మాట్లాడుతూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ 40వ డివిజన్ టీడీపీ కంచుకోటని 40వ డివిజన్ టీడీపీ నాయకులు చిన్నా సుబ్బయ్య ఆధ్వర్యంలో నారా లోకేష్ పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. యువగళంలో 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన నారా లోకేష్ అని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం అంటేనే తెలుగుదేశం కంచుకోట అన్నారు.
అంత ప్రేమ వచ్చిందిగా. Sir okay sir, sir okay.
సారథి నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా పశ్చిమ నియోజకవర్గంలో పలు డివిజన్లో బ్రహ్మాండమైన కార్యక్రమాలు జరిగినాయి పొద్దున్న నుంచి. అందులో భాగంగా 40వ డివిజన్ ఎప్పుడూ ప్రత్యేకమైన తెలుగుదేశం పార్టీకి ఈ డివిజన్. ఈ 40వ డివిజన్లో చిన్న సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఇప్పుడు ఈ నారా లోకేష్ గారి బర్త్డే సెలబ్రేషన్ జరుపుకుంటాం. అందరికీ ఆనందంగా ఉంది. ఇవాళ మన యువ నాయకుడు నారా లోకేష్ గారు తన పాదయాత్ర ద్వారా రేపు రాబోయే తరంలో చంద్రబాబు గారి వారసుడుగా ఆయన ఎన్నెన్నో కార్యక్రమాలకి చేయాలి. అంతేకాకుండా యువగళం ద్వారా ప్రజల యొక్క సమస్యలను వారు తెలుసుకుని మన రేపు రాబోయే ప్రజాప్రభుత్వంలో ఈ సమస్యలను ఎలా విధంగా పరిష్కరించాలో కూడా వాటికి పరిష్కార మార్గాలు కూడా సూచించబోతున్నారు. అటువంటి వారి బర్త్డే సందర్భంగా జరుపుకోవడం ఆనందం. మనం చూసాం విజయవాడ నగరంలో యువగళం ఒక ప్రత్యేకత. విజయవాడ నగరంలో యువగళం ప్రవేశించేపాటికి అప్పటి వరకు ఉన్న యువగళం ఒక ఎత్తు, ఆ రోజు 2 రోజులు జరిగిన యువగళం బ్రహ్మాండంగా జరిగారు. అది మీ అందరి సహకారం వల్లే జరిగింది. ముందుగా పశ్చిమ నియోజకవర్గంలోకి ఎంటర్ అయింది. పశ్చిమ నియోజకవర్గంలో యువగళం ఎంటర్ అయ్యేపాటికి 5 రోడ్లు కిక్కిరిసిపోయి ఉన్నాయి. ఆ రోజు అందరూ ఆశ్చర్యపోయారు, ఏదో బ్యారేజ్ నిండుతుంది అనుకుంటే మొత్తం పశ్చిమ నియోజకవర్గం అంతా నిండిపోయింది. కాబట్టి ఇటువంటి స్వాగత సన్నాహాలు ఎప్పుడూ పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశానికి కంచుకోట. మనందరం ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి, పశ్చిమ నియోజకవర్గ నాయకుల్ని కార్యకర్తల్ని చూసి క్రమశిక్షణ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఎందుకంటే ఎన్నో త్యాగాలు చేశారు ఇక్కడ. మనకు ఎమ్మెల్యే సీటు కూడా ఒకసారి రెండుసార్లు కాంపిటీషన్ చేసినా తెలుగుదేశం ఇంత పటిష్టంగా ఉందంటే ఇక్కడ ఉన్న నాయకులు కార్యకర్తలు చూపించే ఆదరణ. తప్పకుండా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి నారా లోకేష్ గారికి హ్యాపీ బర్త్డే నారా లోకేష్ గారు. Thank you.
నాయకుడు నారా లోకేష్ బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు 3200 కిలోమీటర్లు అలుపెరగకుండా పోరాటం చేసి ప్రజల విషయాలు మొత్తం తెలుసుకొని ప్రజలకు ఏ విధంగా రేపు ఉపయోగపడాలని ప్రతి ఒక్క విషయము ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వారానికి 3 రోజులు చేశాడు. వర్షము, వాన, గాలి, ఎండ అనకుండా ప్రతిరోజు నిత్యము పోరాటము. సుమారు 283 రోజులు ఏమో ఈ పాదయాత్రను దిగ్విజయంగా నిర్వర్తించి 3200 కిలోమీటర్లు తిరిగాడు. ప్రతి ఒక్కరి సమస్య తెలుసుకున్నాడు. ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని వాళ్ళ నాన్నగారు కానీ ఆయన కానీ రేపు ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి ప్రతి ఒక్కరూ మండలాల కాడి నుంచి జిల్లాల వారీగా రాష్ట్ర స్థాయి నాయకులు రాష్ట్రం అంతా కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఈ ఎలక్షన్ వస్తుందని, ఈ నాయకుడిని ఎప్పుడు ఇంటికి పంపించాలని ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మేమంతా కూడా ఈ పశ్చిమ నియోజకవర్గంలో అధికారంలో లేకపోయినా కానీ ఈ 5 సంవత్సరాలు మా స్టీము 40వ డివిజన్ స్టీము కానీ, మా కార్యకర్తలు కానీ, మా పెద్దలు కానీ మొత్తము ఏ రోజు కూడా వెనకాడకుండా ఈ ప్రతి కార్యక్రమాన్ని ప్రతిరోజు మేము ఏదో ఒక కార్యక్రమానికి ముందుకెళ్తూ ఈ పశ్చిమ నియోజకవర్గంలో నాయకుడు ఉన్నా లేకపోయినా కానీ ఇది మా భుజస్తంభాల మీద వేసుకొని పార్టీ ఎవరేమనుకున్నా ఏం చేసినా పార్టీని వదలకుండా కనీసం 43 సంవత్సరాలు మా పెద్దోళ్ళందరూ కూడా ఈ పార్టీని కనిపెట్టుకొని ఈ పార్టీ అంటే మేము ఎవరు ఎటు పోయినా ఎవరు ఏం చేసినా కానీ పార్టీ వదిలే వాళ్ళం కాదు.
ఇబ్రహీంపట్నం మండల పరిధిలోని గ్రామ ప్రజలు వీటీపీఎస్ వెదజల్లుతున్న కాలుష్యంతో నిత్యం బూడిద వెళుతున్న భరిస్తూ జీవనం సాగిస్తున్నారు. కానీ చివరికి తాగే నీటిలో కూడా బూడిద నీరు కలవటం ఇంత దౌర్భాగ్యం ఎక్కడా లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నేరుగా హెడ్ వాటర్ పంప్ హౌస్ లో బూడిద నీరు కలుస్తుందన్న వార్తతో ఉలిక్కిపడ్డారు ప్రజలు. దీనికి ఎవరి బాధ్యత వహిస్తారు అనేది ప్రశ్నగా మారింది. గుడివాడలో టీడీపీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో 8వ వార్డులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ వార్డులో ప్రజల నీటి సమస్యలు వర్ణాతీతమని, చెత్తపై పన్నులు వేస్తూ పబ్బం గడుపుతున్న చెత్త వెధవల మోసాలు ఇంకా సాగవని, టిడ్కో ప్లాట్లు అమ్ముకున్నారని, తెల్లారితే హైదరాబాద్ లో కూర్చున్న ఎమ్మెల్యేలకు గుడివాడ ప్రజల సమస్యలు ఏం తెలుసని, ప్రజలకు అందుబాటులో ఉండేలా జవాబుదారీతనంతో కూడిన కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నామని, తమ దృష్టికి వచ్చిన ప్రజా సమస్యల పరిష్కారం అయ్యే వరకు కృషి చేస్తానని, నాది గుడివాడ, నా జీవితం గుడివాడ ప్రజలకు అంకితమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, బోరగడ్డ శ్రీకాంత్, యలవర్తి శ్రీనివాసరావు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఉందా?
పింఛన్ వస్తుందా?
పింఛను వస్తుందండి.
చేద్దాం ఏదో ఒకటి మరి బాగు చేసుకుందాం.
అమ్మాయికి కోళ్ళు, ఇద్దరు పిల్లలు, బాబుకి కోళ్ళు ఉన్నాయి, వాళ్ళకేం రావట్లేదు.
కోట్లకి రావట్లేదా? అరే రాసుకుంటారు, చేపిస్తారమ్మా. ప్రభుత్వం రాగానే చేపించేద్దాం. బన్నీగా ప్రభుత్వం రాగానే చేపిద్దామమ్మా, తప్పకుండా రాపిద్దాం.
అన్న ఇక్కడ ఇక్కడ.
అమ్మా నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. బాగున్నారా?
మాయి పెట్టు.
గుడివాడ బాగు చేసుకుందాం. ఓకే, రెడీ అవ్వండి శాంతంగా. Thank you అమ్మా.
వాళ్ళ కష్టాలు మీరు చెప్పాలి ఇప్పుడు, వాళ్ళ కష్టాలు మీరు చెప్తున్నారు.
వీళ్ళ కష్టాలన్నీ మామూలుగా లేవు కదమ్మా. ఈరోజు ఇక్కడ 8వ వార్డులో, గుడివాడ 8వ వార్డులో తిరుగుతుంటే రోడ్లన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ మన గవర్నమెంట్లోనే వేసినాయని చెప్పేసి అందరూ చెప్తా ఉన్నారు. అలాగే ఇక్కడ వాటర్ సమస్య చాలా దారుణంగా ఉంది. ఎదురుగుండా ట్యాంక్ కనపడుతున్నా కానీ గుక్కడి నీళ్లు తాగడానికి ఎవరికి లేదని చెప్పేసి వాళ్ళందరూ బాధపడుతూ ఉన్నారు. ట్యాంక్ మన తెలుగుదేశం ప్రభుత్వం హాయిలోనే కట్టారండి ఎప్పుడో, అయినా కానీ దానికి కనీసం కనెక్షన్స్ ఇవ్వట్లేదని జనాలు చాలా తీవ్రమైన బాధలో ఉన్నారు. 4.5 ఏళ్ళు అయింది, రాలేదు, ఏమి ఇవ్వలేదు. వాళ్ళే ఇంకా మళ్ళీ ఏం చెబుతున్నారంటే రేపు పొద్దున ఎలక్షన్ వస్తున్నాయి కదండి, మళ్ళీ వస్తాడు, మళ్ళీ వచ్చి మాకు మీకు అందరికీ ట్యాంక్ వాటర్ కనెక్షన్ ఇవ్వబోతాను, ఈసారి ప్రభుత్వం రాగానే నా మాట నమ్మండి అని చెప్తాడు అని చెప్పి వాళ్ళ బాధ ఏంటంటే, ఈ మేమెవరో నమ్మం ఈ సొల్లు, కాకపోతే ఎవరన్నా నమ్మేసే ఏదో మళ్ళీ మళ్ళీ నమ్మేస్తారు అనే బాధ వాళ్ళ మొహంలో కనపడతా ఉంది. నిజంగా ఎంత దుర్మార్గంగా ఎన్ని సంవత్సరాలుగా ప్రజలను పోటీ మన గుడివాడ పట్టణ ప్రజల్ని మోసం చేసుకుంటా చాలా దరిద్రంగా అసహించుకుంటున్నారు ప్రజలందరూ. సో అలాగే మనకి ఇప్పుడు చెత్త పన్ను గురించి ఎంతమంది కంప్లైంట్ చేస్తున్నారంటే, చెత్త పన్ను గురించి కానీ, హౌస్ ట్యాక్సెస్ గురించి కానీ, అలాగే టిడ్కో ఇళ్ళు మనకి ఇచ్చిన వాళ్ళందరూ వెనక్కి మళ్ళీ డబ్బులు వెనక్కోకుండా, ఇది కూడా చేయకుండా, అలాట్ కూడా చేయకుండా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకుని అమ్ముకున్నారు. అది నేను ఇప్పుడు దాకా అనుకున్నాను కాంగ్రెస్ కార్యకర్తలకు ఫ్రీగా ఇచ్చుకున్నారేమో, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అనుకున్నాం. కానీ అది కూడా వాస్తవం కాదు. వాళ్ళ దగ్గర వాళ్ళని అమ్ముకుని డబ్బులు తెచ్చుకున్నారని చెప్పేసి జనాలు చెప్తా ఉన్నారు. ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అసలు ఎన్ని చూసినా కానీ చెప్పలేకపోతున్నారు. కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, ఇవి పెరిగిపోయినాయి అని చెప్పేసి ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉన్నారు. ఈరోజు ఈ వ్యతిరేకతతోనే చాలామంది వచ్చి ఈరోజు టీడీపీలో జాయిన్ అవడం జరిగింది. మనకి వార్డు ఇన్ఛార్జీలతో సహా ఎంతోమంది వచ్చి మనకి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. వాళ్ళందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇలాగే వైసీపీ మొత్తం ఖాళీ అయిపోబోతా ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా ఏమీ పనులు జరగలేదు అనేది అందరూ గుర్తించారు. ఏ ఒక్కరిని ఈ ప్రభుత్వం కానీ ఇంకా ఈ ఎమ్మెల్యే అయితే అసలు పట్టించుకునే ఉద్దేశంలోనూ లేడు. మన దగ్గరకు కూడా రాలేము, ఆయన అవైలబిలిటీ కూడా లేదు, ఆయన ఎక్కడా మనకు అందుబాటులో ఉండడు అనేది స్పష్టంగా అందరూ తెలుసుకున్నారు. అలాగే ఒక ఆఫీస్ ఉన్న ఆఫీసులో బాధ్యతగా సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఒక సమస్య వస్తే ఎవరికి చెప్పుకోవాలి అనేది కూడా ఎవరికి తెలియట్లేదు. ఇలాంటి ఆవేదన ఈరోజు ఈ 4 రోజుల నుంచి గుడివాడలో తిరుగుతుంటే జనాల ఆవేదన అంతా ఎంత కాదు. ఈ మొత్తాన్ని తీరుస్తాం. నేను ఒక గ్యారంటీ ఇస్తున్నాను, ఇక్కడ గుడివాడలో మనం ఒకే ఒక దీని మీద వచ్చాను నేను, మళ్ళీ నా గుడివాడ నేను అభివృద్ధి చేసుకోవాలి, దాంట్లో నాదో పేరు ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఈరోజు గుడివాడ రావటం జరిగింది ఈ సంవత్సర కాలంగా. అలాగే అందరికీ ఒక హామీ ఇస్తున్నాను, ప్రతి సమస్యని చెప్పుకుంటానికి ఒక ఆఫీసు, ఒక ఫోన్ నెంబరు అన్నీ ఇచ్చి ఏ రోజైనా కానీ ఆ సమస్య గురించి కాల్ చేస్తే ఎంతవరకు వచ్చింది, ఏం చేశాము, ఆ సమస్యను ఎలా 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 పరిష్కరించగలమని చెప్పేటట్టుగా ఒక మంచి ఆఫీస్ ఓపెన్ చేసి ఉంచుతానని చెప్పి అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నేనేదో ఇక్కడ ఈయనకి మళ్ళీ వెళ్ళి హైదరాబాద్లో కూర్చోను. నాకు నేను నా గుడివాడ ముఖ్యం, నా గుడివాడకి ఇంకా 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 బాగు చేసుకుంటానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. అలాగే ఈ వార్డు ప్రజలందరూ ఎంతో అభిమానం చూపిస్తూ ఉన్నారు. ఈ అభిమానం కంటిన్యూ అయ్యి తనకి ఇక్కడ.
ఆంధ్రప్రదేశ్ ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ మణినాయుడు ఆదేశానుసారం గుడివాడ నియోజకవర్గ అసెంబ్లీ ఇన్ఛార్జ్ చోరగుడి నితీష్ చంద్ర ఆధ్వర్యంలో నెహ్రూ చౌక్లో మీడియా సమావేశం నిర్వహించారు. పార్టీ సభ్యులు అభిజిత్ వర్ష, ప్రేమ్, గోపి తదితరులతో కలిసి ప్రత్యేక హోదా నిమిత్తం గుడివాడ టు ఢిల్లీ పాదయాత్ర చేపట్టారు. 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన హామీలలోని అమలు చేయని ఈ యొక్క పాదయాత్ర ముఖ్య ఉద్దేశమని, ఈ పాదయాత్ర ముఖ్య నియోజకవర్గాలలో చేసుకుంటూ ముందుకు సాగుతున్నామని, ప్రత్యేక హోదా వలన కలిగే ప్రయోజనాలను ప్రజలకు తెలియజేస్తూ హోదా వస్తే నిరుద్యోగ సమస్య తగ్గడంతో పాటు కంపెనీలు రావడం జరుగుతుందని నితీష్ చంద్ర తెలియజేశారు.
2000 ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ యాక్ట్లో పొందపరిచినటువంటి ప్రత్యేక హోదా ఇస్తామని నేటికి మనకి దాదాపు ఒక 5 నెలలు తక్కువ పూర్తవుతూ ఉంది. కానీ ఇప్పుడు దాకా మనకి ప్రత్యేక హోదా అనేది ఇవ్వలేనటువంటి పరిస్థితి. 14th finance commission వల్ల ప్రత్యేక హోదా ఇవ్వటం కుదరదని చెప్పి దాన్ని ఒక కారణంగా చూపిస్తున్నారు తప్ప, నిజంగా అనుకుంటే పార్లమెంట్ కన్నా ఫైనాన్స్ కమిషను చట్టాలు అనేది మార్చడం అనేది కూడా పెద్ద సమస్య కాదు, ప్రజల కోసం రూపించబడినటువంటి చట్టాలు కాబట్టి. ఇప్పుడు ఈ నెల 31 నుంచి ఉన్న ఈ బిల్లు అయినా కానీ కంపల్సరీ మన ఎంపీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేక హోదా మీద దృష్టి సారించి ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా మీద బిల్లు పాస్ చేయాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అనేది మనకి ఒక రాజధాని లేదు. నిరుద్యోగ ఏ విధంగా ఉందంటే ఈరోజు ఒక మన ఆంధ్రప్రదేశ్లోనే లక్షలాది మంది నిరుద్యోగుల్లో కనీసం ఒక ఈరోజు గుడివాడ నియోజకవర్గం గురించి చెప్పాలంటే గత 4-5 సంవత్సరాల నుంచి నేను నేరుగా చూసా. దాదాపు మంది మేము కోచింగ్ ఇస్తా ఉన్నప్పుడు నిరుద్యోగ కనీసం ఉద్యోగ ఇంట్లో కనీసం ఇంటర్వ్యూకి వెళ్ళటానికి ఇంట్లో కూడా డబ్బు పరిస్థితి, ఎంతో ఎంతో కష్టమైనటువంటి పరిస్థితుల్లో డిగ్రీలు పీజీలు చేసిండు కూడా నేటికి ఉద్యోగాలు లేక వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనకి ప్రత్యేక హోదా కనుక కల్పిస్తే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు మనకి తక్కువ మనకి పన్ను రాయితీలు ఉంటాయి. అదేవిధంగా రాష్ట్ర పడుతుందని మేము కోరుకుంటూ ముఖ్యంగా గుడి పెట్టి ఢిల్లీ నియోజకవర్గాల్లో పాదయాత్రగా వెళ్తా ఉన్నాం. ఎందుకంటే దీన్ని ఒక ఈ రాష్ట్ర ప్రజల అందరి సమక్షంలో మేము ప్రత్యేక హోదా కోసం పాదయాత్రకు తీసుకెళ్ళి మా నినాదాన్ని తెలియజేయడానికి తప్ప నినాదాన్ని రాష్ట్రం నుంచి ప్రతి రాష్ట్రానికి తెలియజేసుకుంటూ ఢిల్లీ వరకు చేరాలనే సంకల్పంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రిజర్వ్ బ్యాంక్ అనుమతితో మార్కెట్లో చలామణి అవుతున్న 10 రూపాయల నాణ్యాన్ని వినియోగదారుల వ్యాపారస్తులు అందించాలి. ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి ఆధ్వర్యంలో నర్సరావుపేటలో ప్రజలకు మరియు వ్యాపార రిజర్వ్ బ్యాంక్ అనుమతితో 10 రూపాయల కాయిన్స్ మరియు చినిగిన నోట్లు కూడా చెల్లుబాటులో ఉన్నాయని నరసరావుపేట ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రిజర్వ్ బ్యాంక్ అనుమతితో కలిగిన 10 కాయిన్ వినియోగదారులు అందరూ ఆదరించాలని, బయట వస్తున్న పుకార్లు ఎవరూ నమ్మవద్దని నరసరావుపేట నియోజకవర్గ ప్రజలకు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ సభ్యులు, నరసరావుపేట వ్యాపారస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నర్సరావుపేట ఛాంబర్ ఆఫ్ కామర్స్ వారి ఆధ్వర్యంలో 10 రూపాయల కాయిన్స్ చెల్లుబాటు అవుతాయి. నోట్లు మాత్రమే అడుగుతా ఉన్నారు. ఈరోజు కాయిన్స్ కూడా ఆర్బీఐ చెల్లుబాటు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీని నిమిత్తం నర్సరావుపేట పట్టణంలో కానీ లేదా పరిసర ప్రాంతాల్లో కానీ వ్యాపారస్తులు కానీ లేదా వినియోగదారులు కానీ ఇద్దరు కూడా ఈ యొక్క అంశాన్ని మీరందరూ కూడా అర్థం చేసుకుని 10 రూపాయల కాయిన్స్ని విరివిగా వాడాలి. 10 రూపాయల నోట్స్ చిన్నవిగా ఉండి చినిగిపోవటం ఇది కూడా ఇబ్బందిగా ఉంది కాబట్టి కాయిన్స్ని పరిగణలో తీసుకుని కాయిన్స్ అందరూ కూడా వినియోగించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఛాంబర్ ఆఫ్ కామర్స్ నర్సరావుపేట ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గ్రామీణ ప్రాంతంలో ఉన్న యువకులలో క్రీడా ప్రతిభను వెలికితీసేందుకు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం శ్యాంప్రసాద్ తెలిపారు. బుధవారం శంకర భారతీపురం స్కూల్ గ్రౌండ్లో నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని జాయింట్ కలెక్టర్ ప్రారంభించారు. యువతలో క్రీడా ఆసక్తి కలిగించేలా 1206 కోట్ల వ్యయంతో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రభుత్వం నిర్వహిస్తుందన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఇప్పటికే గ్రామ స్థాయి నుండి మండల స్థాయి క్రీడలను పూర్తి చేసుకోవడం జరిగిందని, నేటి నుంచి నియోజకవర్గ స్థాయిలో ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్స్ నిర్వహించుకుంటున్నామన్నారు.
ప్రజెంట్ ఎస్ఎస్ఎన్ కాలేజ్లో చదువుతున్నాడు జగదీష్. టీంకి ఆడాలి అని చెప్పి, మీరు మంచిగా ఆడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. డిఎస్డిఓ గారు గేట్ ఓపెనింగ్ చేస్తారు. మీరు మంచిగా ఆడి.
నా పేరు జి ఝాన్సీ రాణి. నేను శంకరభారతీపురం హై స్కూల్లో పీడీగా పనిచేస్తున్నాను. నేను నర్సరావుపేట నియోజకవర్గానికి కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఎస్బీపురం హై స్కూల్లో నర్సరావుపేట నియోజకవర్గ స్థాయి Kho, kabaddi, volleyball men and women నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఎస్ఎస్ఎన్ కాలేజ్లో ball badminton, SSN indoor college indoor స్టేడియంలో బ్యాడ్మింటన్ ఉమెన్ మెన్ జరుగుతుంది. అలాగే రెడ్డి కాలేజ్లో cricket men and women tournament జరుగుతుంది.
ఈ నియోజకవర్గానికి నర్సరావుపేట అర్బన్, నర్సరావుపేట రూరల్, రొంపిచెర్ల ఈ 3 టీములు పాల్గొనడం జరిగింది. బాలురు, బాలికలు అందరూ పార్టిసిపేట్ చేశారు. ఈ ఓపెనింగ్ సెరమనీ నర్సరావుపేట శంకరభారతీపురం లింగంగుంట హై స్కూల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జేసీ గారు శ్యామ్ ప్రసాద్ గారు, అలాగే స్పెషల్ ఆఫీసర్ మండల స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్ గారు, ఎంపీడీఓ శ్రీనివాస్ గారు, అలాగే ప్రసాద్ కేవీఎస్ ప్రసాద్ గారు, డిఎస్డిఓ గారు సురేష్ గారు, తర్వాత డిఎల్డిఓ గారు, అలాగే స్పోర్ట్స్ అంబాసిడర్లుగా జగదీష్, హరిప్రియ, నాగాంజలి వీళ్ళ ముగ్గురు స్పోర్ట్స్ అంబాసిడర్లుగా క్రీడాకారులకు పరిచయం చేయడం జరిగింది. శ్యామ్ ప్రసాద్ గారు క్రీడలను ప్రారంభించారు. క్రీడలను సందర్శించి క్రీడలకి ఆల్ the best చెప్పడం జరిగింది. ఈ క్రీడా పోటీలకి పీడీలు, పీఈటీ.
రెండు తెలుగు రాష్ట్రాల్లో రికార్డు సృష్టించిన doctor Anjireddy hospitals Narasaraopet doctor Anjireddy hospital నందు పుట్టుకతో మూగా చెవిటి పిల్లలకు ఉచితంగా ఆరోగ్యశ్రీ మరియు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీలు ఒకేసారి 10 మంది పిల్లలకు సర్జరీ చేసి వారి జీవితాల్లో కొత్త వెలుగులు నింపారు. పుట్టుకతో చెవిటి మూగ పిల్లలకు కాంక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ ఒక డాక్టర్ ఒకేసారి 10 మంది పిల్లలకు సర్జరీ చేయడం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రికార్డని doctor Anjireddy hospital managing director, ప్రముఖ రోబోటిక్ సర్జన్ లోకిరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో Anjireddy hospital manager doctor Nokireddy Srinivasa Reddy, doctor Vepuru Rajesh, వైద్య బృందం, చిన్నారులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మన doctor Anjireddy super speciality hospital నర్సరావుపేటలో press meet యొక్క ముఖ్య ఉద్దేశం, మన దగ్గర 50 కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీస్ పూర్తి చేయడం జరుగుతూ ఉంది. మొట్టమొదటగా గత వారంలో 3 రోజుల పాటు 13 మందికి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీస్ సక్సెస్ఫుల్గా పూర్తి చేయడం జరిగింది. రేపు ఈ 13 మంది కూడా డిశ్చార్జ్ చేస్తూ ఉన్నాం. సో మన డాక్టర్ రాజేష్ గారు చెప్పినట్టు ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా సక్సెస్ఫుల్గా ఈ నర్సరావుపేట లాంటి ప్రాంతంలో ఇంతమంది 13 సర్జరీస్ ఒకే దఫాలో చేయటం అంటే ఒక టీమ్ ఆఫ్ సర్జన్స్ కావాలి. అదేవిధంగా ఎంతో హై ఎండ్ సెంటర్స్ అయి ఉండాలి. ఆ సెంటర్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్ కానీ, పరికరాలు కానీ, దానికి తగ్గటువంటి చిన్నపిల్లలకు అవసరమైనటువంటి మత్తుకి ఇవ్వడానికి అవసరమైన మిషనరీ కానీ, సో ఇవన్నీ మనం హాస్పిటల్లో అందుబాటులో చేయటం, అదేవిధంగా ఈ పేషెంట్స్కి ఆపరేషన్ తర్వాత రికవరీకి అవసరమైనటువంటి మెషినరీ కానీ ఇవన్నీ మనం అందుబాటులో తీసుకురావటం, మన పల్నాడు ప్రాంతం ప్రత్యేకంగా నర్సరావుపేటలో ఇటువంటి హై ఎండ్ సర్జరీసు మన ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి ఇక్కడికి పేషెంట్స్ వచ్చి చేయించుకోవటం ఎంతో గర్వకారణం మన పల్నాడు ప్రాంతానికి, అదేవిధంగా మన నరసరావుపేటకి ఒక మైల్ స్టోన్గా మన అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిలుస్తుందని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నాం. అదేవిధంగా మీ అందరూ కూడా సోషల్ మీడియా ద్వారా అయితేనేమి మన మీడియా మిత్రులు మన ఇక్కడ జరుగుతున్నటువంటి వర్క్ని మీ అందరూ కూడా సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేసినందువల్ల వీళ్ళందరూ కూడా ఎక్కువ మంది సోషల్ మీడియా చూసి ఇక్కడికి రావటం జరిగింది. వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్గా సర్జరీ చేయించుకొని ఎంతో సంతోషంగా ఉన్నారు. సో ఈ కార్యక్రమం ఈరోజు మన డాక్టర్ రాజేష్ గారు సక్సెస్ఫుల్గా ఈ సర్జరీస్ చేయటం, మీ అందరూ మీడియా బృందం కూడా ముందుకొచ్చి ఈ అందరినీ సక్సెస్ఫుల్గా మనకి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ పల్నాడు ప్రాంతం నరసరావుపేటలో ఇంత సక్సెస్ఫుల్ సర్జరీస్ జరుగుతున్నాయని చెప్పి ఈ యొక్క మాట ద్వారా వీరందరూ తెలుసుకొని ఇక్కడికి రావటం, సో అందరికీ కూడా ఈ టీము ఇన్వాల్వ్ అయినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
డాక్టర్ రాజేష్ వేపూరి అండి, Anjireddy hospitals, Narasaraopet, ENT and cochlear implant surgeon. Actually మేము 13 సర్జరీలు చేయడం జరిగిందండి. అంటే అసలు కాక్లియర్ ఇంప్లాంట్ అంటే పుట్టుకతో మూగ చెవుడుతో పుట్టిన పిల్లలకి చేసే ఆపరేషన్ కాక్లియర్ ఇంప్లాంట్ అంటామండి. అట్లాంటి 13 సర్జరీలు ఒకే ఇన్స్టెంట్లో మనం చేయటం జరిగింది. ఇది మన ఆంధ్ర తెలంగాణ మొత్తంలో సింగిల్ సర్జన్ చేస్తా ఇన్ని సర్జరీలు చేయటం అనేది ఇదే మొదటిసారి అండి. Next without a single complication, ఒక్క కాంప్లికేషన్ కూడా రాలేదండి. ఈ 13 సర్జరీల్లో చేసిన ప్రతి ఒక్క పిల్లాడు అందరూ సంతోషంగా ఉండటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసేసి ఈ సర్జరీస్ అన్నీ మనం సీఎం సహాయ నిధి ద్వారా మనం చేయటం జరుగుతుంది. ఈ సీఎం సహాయ నిధి ద్వారా మనకు వచ్చేది ఒక అమౌంట్ వస్తే కనుక మన హాస్పిటల్ ట్రస్ట్ డైరెక్ట్గా ఇంప్లాంట్ పర్చేస్ చేయడానికి ఒక 70,000 to 80,000 భరిస్తుంది. అదే కాకుండా ఇంక దాని తర్వాత అయ్యే మందులు కానివ్వండి, ఐసీయూ స్టే కానివ్వండి, ఆపరేషన్ ఖర్చు కానివ్వండి, ఏదైనా కానీ హాస్పిటలే భరిస్తుంది. అంటే సుమారు ఒక 10 లక్షలు ఖర్చు అయ్యే సర్జరీని గవర్నమెంట్ ఒక సగం భరిస్తున్నప్పుడు మన హాస్పిటల్ ఇంకో సగం భరించడం జరుగుతుందండి. సో దీనికి ఆ సగం భరించడానికి ఫస్ట్ ముందుకు వచ్చిన మా శ్రీనివాస్ రెడ్డి సార్కి, మా ఎండి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామండి. నెక్స్ట్ యాక్చువల్లీ సర్జన్గా మనము బాగా చేయొచ్చు, ఇదంతా చేయొచ్చండి. కానీ మమ్మల్ని నమ్మిన ఈ తల్లిదండ్రులందరికీ, మా ఎండి గారికి మొట్టమొదటగా ధన్యవాదాలు తెలపాల్సి ఉందండి ఎవరైనా సరే. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో మా పిల్లలు రావడం జరిగిందండి. ముఖ్యంగా ఆదోని నుంచి ఒక ఇద్దరు పిల్లలు, కర్నూలు జిల్లా ఆదోని నుంచి ఒక ఇద్దరు పిల్లలు రావడం జరిగింది. శ్రీకాకుళం నుంచి పిల్లలు రావడం జరిగింది, గుంటూరు నుంచి రావడం జరిగింది, విజయవాడ నుంచి రావడం జరిగింది, కూచిపూడి నుంచి రావడం జరిగింది, తెనాలి నుంచి రావడం జరిగింది. ఇట్లా రకరకాల ప్లేసెస్ నుంచి మాకు ఈ పిల్లలు అనేవి రావడం జరిగిందండి. So within a short span మనకి నా కెరియర్ మొత్తం ఉన్న ఒక 4 years of cochlear implant జర్నీలో నిన్నటితో 50వ కేసు మనం పూర్తి చేయడం కూడా జరిగిందండి ఇక్కడ మన నర్సరావుపేటలో.
వీటన్నిటికీ ముఖ్యమైన పిల్లర్ శ్రీనివాస్ రెడ్డి సార్ అండి. దాని తర్వాత చూసుకుంటే కనుక మా పిల్లల తల్లిదండ్రులు మమ్మల్ని నమ్మి ఇక్కడ దాకా వచ్చిన ఈ పిల్లల తల్లిదండ్రులందరికీ మేము కృతజ్ఞత తెలుపుతున్నామండి. ఎందుకంటే ముందు మమ్మల్ని నమ్మి వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని నమ్మకపోతే ఇంతమందికి మేము చేయగలిగి ఉండేవాళ్ళం కాదు, ఇంతమందికి హెల్ప్ చేయగలిగి ఉండేవాళ్ళం కాదండి. నెక్స్ట్ వస్తే కనుక ఈ పిల్లలు ఇప్పుడు నెక్స్ట్ స్పీచ్ థెరపీ అనే దానికి వెళ్ళాల్సి వస్తుందండి. 1 మంత్ తర్వాత వీళ్ళందరికీ స్విచ్ ఆన్ అనే ప్రోగ్రామ్ అనేది చేస్తామండి. దాని తర్వాత నుంచి పిల్లలు వినటం జరిగిద్ది, ఆ విన్న తర్వాత నుంచి మాట్లాడటం జరిగిద్ది. ఇందులో చేసిన వాళ్ళలో కొంతమందికి కొన్ని మాటలు వచ్చే పిల్లలు కూడా ఉన్నారండి. మాటలు వస్తా వినికిడి లేని పిల్లలు, వాళ్ళని పోస్ట్ లింగ్వల్ డెఫ్నెస్ అంటాం. వాళ్ళకి ఇంకా తొందరగా మాటలు రావడం అనేది కూడా జరుగుద్దండి. నెక్స్ట్ దీని అంతటికీ మా హాస్పిటల్ టీం అయితేనే ఏమండి, ఓటీ టీం అయితేనేమండి, ఎనస్థిస్టులు అయితేనేమండి, ఓటీ స్టాఫ్ మొత్తం కానివ్వండి, ఇంకా మా కో ఈఎన్టీ సర్జన్ రజితా గారు అయితేనేమండి, అందరూ ఒక కలుపుగోలుగా సహాయం చేయటం బట్టే మేము ఇన్ని సర్జరీస్ విజయవంతంగా చేయటం అనేది జరిగిందండి. Next last but not the least media support అండి. మీడియా కూడా మమ్మల్ని ఫస్ట్ నుంచి మేము చేసిన ఫస్ట్ కేసు అప్పుడు మమ్మల్ని ఎంత సపోర్ట్ చేశారో, ఎంత జనాల్లోకి తీసుకెళ్లారో, అలా తీసుకెళ్ళటం మూలాన మీరు అలా తీసుకెళ్ళటం మూలాన ఇంతమందికి మేము సహాయం చేయటం అనేది జరిగిందండి. Thank you అండి. Thanks a lot for your support అండి, మీడియా కానివ్వండి.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం పెదకొదమగుండ్ల శివారు రెడ్డిపాలెం గ్రామస్తులైన కొమ్ము ఏసోబు మరియు కొమ్ము చినపేరయ్య మీద హత్యాయత్నం. కారంపూడి మండల బ్రహ్మనాయుడు కాలనీ వద్ద కాపు కాచిన 10 మంది మా మీద దాడి చేశారని ఏసోబు చినపేరయ్య తెలిపారు.
నా పేరు కొమ్ము యోసేపు. రాత్రి 10 మంది నా వెంటపడి చంపటానికి సిద్ధమైతే నేను పారిపోయి వచ్చాను. నాది కారంపూడి మండలం, రెడ్డిపాలెం, పెదకొండగూడెం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.